హాయ్ అండి, ఈరోజు మనం పునర్నవ ఆకు పప్పు చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండిద్ది. ఏ ఆకుకూర పప్పు అయినా అసలు టేస్ట్ ఎంతో టేస్టీగా ఉండడానికి అసలు ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే ఎలా ఉండిద్ది అనేది నా స్టైల్లో చెప్తాను. పునర్నవ ఆకుని తీసుకొచ్చుకొని సీడ్స్ ఉన్నా పర్వాలేదు, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, నానబెట్టుకున్న కందిపప్పు గ్లాస్కి 3 గ్లాసులు నీళ్లు పోసుకొని నానబెట్టుకోండి. ఎక్కువ నీళ్ళు పోయొద్దు, పొంగిపోతే టేస్ట్ ఉండదు. మళ్ళీ ఏ కర్రీ అయినా పొంగిపోతే ఆ కర్రీలో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వెళ్ళిపోయిద్ది. ఇప్పుడు నానబెట్టిన కందిపప్పులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేయాలి. కట్ చేసుకున్న పునర్నవ ఆకు కూడా వేసేసి అందులో కొంచెం పసుపు, కారం, కొంచెం చింతపండు, టమాటాలు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసి ముద్దపప్పులోనే మనం పొంగిపోకుండా ఆయిల్ వేస్తాము. అలా కాకుండా ఇలా కలపాటం పప్పులో కూడా, ఆకుకూరలో వెజిటేబుల్స్ పెట్టే పప్పులో కూడా కొంచెం ఆయిల్ వేస్తే పొంగిపోదండి. ఆయిల్ వేసి మనం 4 విజిల్స్ రానివ్వాలి. మంచి మంచి పాత కందిపప్పు కాకుండా కొత్త కందిపప్పు అయితే 4 విజిల్స్ వస్తే సరిపోతాయి. 4 విజిల్స్ రానిచ్చి దించుకోవాలి. ఈ ఆకుకూర పప్పులో కొంచెం పలసగానే ఉండాలండి, చాలా టేస్టీగా ఉండిద్ది. పునర్నవ ఆకు కిడ్నీలకి చాలా మంచిది, కిడ్నీ ఎఫెక్ట్స్ కాకుండా. కాబట్టి కిడ్నీ ఎఫెక్ట్స్ జరిగినప్పుడే కాకుండా ముందు నుంచే మనం ఇట్లాంటి ఆకుకూరలు తీసుకోవచ్చు. ఇది ఎలా ఉండిద్దో టేస్ట్ అని భయపడాల్సిన అవసరమే లేదు. ఇది ఆకుకూరలతో పాటు తీసుకోవచ్చు. స్లిప్ చేయకుండా చూడండి ముందు వీడియోని, అప్పుడే మీకు ఏమేమి చేస్తున్నాం అనేది తెలుస్తుంది. కిడ్నీలకి కానీ అన్నిటికీ మంచిది, కిడ్నీ ప్యూరిఫైర్కి చాలా మంచిది ఇది. అందరు పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. టేస్ట్లో మాత్రం అన్ని ఆకుకూరలకు మామూలుగానే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒక చిన్న ముక్క పెట్టుకున్నా కూడా వచ్చిద్ది. మీకు తెలియకపోతే ఆకుకూరల వాళ్ళని అడిగినా కూడా కొంచెం తీసుకొచ్చిస్తారు. ఇప్పుడు పప్పు 4 విజిల్స్ సరిపోయింది. మనది పొంగను కూడా పొంగలేదు, బాగా ఉడికింది. కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలండి. వేసుకొని బాగా మెదుపుకున్నాక మనకి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం చెక్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి పులుపు ఎక్కువ అవుతుంది, కారం తగ్గిద్ది అనుకున్నప్పుడు గట్టిగా ఉన్నా నాకు కొంచెం కారం తగ్గింది, అందుకని నేను కొంచెం కారం అడ్జస్ట్ చేసుకొని కొంచెం పలసగా చేసుకున్నాను. అప్పుడు టేస్ట్ వచ్చింది మనకి. మనం సరిపోని చూసుకున్నప్పుడు సరిపోలేదని అంతే వదిలేస్తే టేస్ట్ రాదు. ఇప్పుడు బాండీలో కొంచెం నూనె వేసుకొని ఎండుమిర్చి, పోపు దినుసులు, ఉల్లిపాయ, చిన్నులపాయలు కూడా కొట్టుకోవాలి. తాలింపులోకి చిన్నులపాయలు బాగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం మెంతిపిండి వేసుకుందాము. ఈ మెంతిపిండి ఫ్లేవర్ వల్ల పప్పుకి ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉండిద్ది. మెంతిపిండి ఫ్లేవర్ ఒక్కొక్కసారి పప్పు స్మెల్కి చాలా టేస్టీగా వచ్చేసిద్ది. స్మెల్ చాలా బాగుండిద్ది. స్మెల్ టేస్ట్ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నాక స్మెల్ అనేది ఉండాలి. ఆ స్మెల్ చిన్నులపాయలతోనే కాదు, కొంచెం మెంతిపిండి వేసుకుంటే మాత్రం ఏ పప్పు అయినా టేస్టీగా ఉండిద్ది. కాబట్టి మీరు కొంచెం ప్రతి పప్పులో తాలింపులో కొంచెం మెంతిపిండి వేయండి, ఆ టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు తాలింపు అంతా మనం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా వేయించుకుంటే మాత్రం ఆ పప్పు అసలు టేస్ట్ రాదు. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిందేను. అలా వచ్చినప్పుడు ఆ తాలింపు టేస్ట్గా వచ్చింది. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం పప్పులో వేసుకుందాము. కొంచెం పప్పు తీసుకొని ఆ బాండీలో వేసుకొని తిప్పుకొని వేసుకోవాలి. పై పైన వేస్తే మళ్ళీ ఆ టేస్ట్ రాదు. ఇలా వేసుకున్నాక ఇక మనం అడ్జస్ట్ చేసుకున్నాం కదా, ఉప్పు కారం కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని పలచగా కూడా చేసుకున్నాము. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి చాలా టేస్టీగా ఉంది. ఈ పద్ధతిలోనే వెజిటేబుల్స్ పెట్టినా ఆకుకూరలు పెట్టినా ఇలా ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. చిప్స్తో ఇక తింటే పప్పుని వదిలిపెట్టము. కాబట్టి ఏ పప్పు అయినా ఇలా చేసుకోండి. పునర్నవ ఆకుతో పప్పు చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది క్లారిటీ రావట్లా.
మర్చిపోకండి. Thank you so much.